నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం హంస మహాపురుష యోగం వల్ల మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి లేదా యోగాలు కలుగుతాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది ఎలా ఏర్పడుతుంది ఏమిటి అనేది మనం గత కొన్ని వీడియోల ముందు చెప్పుకున్నాం. అలాగే వాటి ఫలితాలు అనేవి అప్పుడు మనం చెప్పుకోలేదు. ఎందుకంటే మనం ముందు అసలు విషయాన్ని తెలుసుకుంటూ ఉంటే ఆ తర్వాత ఫలితం ఏమొస్తుంది, అలాగే ఫలితం నిర్ధారణ చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుంటూ మనకు ముందు ఫండమెంటల్స్ అనేవి మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం ఇది ఎలా ఏర్పడుతుంది, దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయి, అలాగే ఆ మనిషి ఎలా ఉంటారు, ఆ జాతకురాలు లేదా జాతకుడు ఎలా ఉంటారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా తీసుకున్నట్టయితే లగ్నాత్తు గురువు కేంద్రాల్లో ఉండాలి. అలాగే తన స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రము, మిత్ర మిత్రక్షేత్రాలు, మూల త్రికోణ క్షేత్రాలు అయ్యి ఉండాలి. మిత్రక్షేత్రం కంటే కూడా స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రము, మూల త్రికోణ క్షేత్రాలు అయి ఉండాలి. తప్పకుండా మనం మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే కర్కాటకంలో గురువు ఉచ్చపడతారు. అలాగే మిథున లగ్నం తీసుకున్నట్టయితే గురువు ధనస్సులో ఉన్నారనుకోండి, అవి కేంద్రం అవుతుంది కాబట్టి వారికి యోగం వస్తుంది. అలాగే కన్యాలగ్నం తీసుకున్నా కూడా చతుర్థంలో ధనస్సులో ఉన్నా వస్తుంది, సప్తమ మీనంలో ఉన్నా కూడా వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకునేది ఎట్లా తీసుకోవాలి అంటే లగ్నాత్తు కేంద్రాలు అనేవి ముఖ్యమైన పాయింట్ ఎప్పుడైనా సరే. ఎందుకంటే కేంద్రాల్లో గ్రహాలు ఉండటం, కేంద్రాల్లో గ్రహాలు కలయిక ఉండటం అవి అత్యంత యోగవంతమైన యోగాన్ని ఇస్తూ ఉంటాయి. రాజయోగాన్ని ఇచ్చేవి కూడా కేంద్రకోణ సంబంధాలు ఉన్నట్టయితే అవి రాజయోగానికి కారకం అవుతాయి. మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం రాజయోగ దశలు, రాజయోగ గ్రహాలు ఏమిటి, అవి ఎలా కలుస్తాయి అంటే చతుర్థాధిపతి, పంచమాధిపతి, నవమాధిపతి, దశమాధిపతి, ఈ కలయికల వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వీడియోలో తీసుకున్నట్టయితే మనం హంస మహాపురుష యోగం, ఇది గురువు వల్ల ఏర్పడుతుంది. లగ్నాత్తు కేంద్రాల్లో ఉండాలి. వన్ ఫోర్ సెవెన్ టెన్ ముఖ్యంగా ఈ పాయింట్. తర్వాత ఆ గురువు వచ్చి తన స్వక్షేత్రాలైన మిథున స్వక్షేత్రాలైన ధనుర్మీనాల్లో కానీ ఉచ్చక్షేత్రమైన కర్కాటకంలో కానీ ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి, ఆ జాతకుడు లేదా జాతకురాలికి ఈ యోగం ఉంది అని చెప్పని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మళ్ళీ పాయింట్ తీసుకున్నప్పుడు ఇవి ఎంత ఫలితం ఇస్తాయి, ఎంతవరకు రిజల్ట్ ఇస్తాయి అన్నప్పుడు మరి రాహుకేతువుల పరిస్థితి, రాహుకేతువుల స్థితి యుతుల వల్ల ఇది మారిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే వీరు మంచి ఉన్నతమైన కుటుంబంలో జన్మిస్తారు. మంచి గౌరవంగా జీవితం సాధిస్తారు. మంచి రూపవంతంగా ఉంటారు. అలాగే అందమైన భార్య, సంపదలు, కుమారులు, పుత్రికలు ఇవన్నీ కలగటం, సంఘంలో గౌరవం, మంచి ప్రావీణ్యం, మంచి విద్య, మంచి చదువు, ఉన్నత స్థానాల్లో ఉంటారు. గురువు ఇచ్చే కారకత్వాలు అలా ఉంటాయి. మంచి సంపాదన, మంచి గౌరవము, పండితులు, గుణవంతులు, అలాగే అన్ని సకల శాస్త్రాల్లో కూడా నిపుణత, ప్రావీణ్యం అనేది ఉంటుంది. మనిషి ఎక్కువగా చూడండి, మాట్లాడటానికి కారకుడు బుధుడు అంటాడు, కానీ బుధుడు అని మనం అంటూ ఉంటాం. కాకపోతే జ్ఞానకారకుడు కేతువు, అలాగే గురువు. గురువు లేనిదే మనకి ఆ జ్ఞానం అనేది రాదు. మనం ఎంత చదువుతాం, ఎన్ని బుక్కులు ఉంటాయి, ఎన్ని పరీక్ష చేస్తుంటాం, గూగుల్లో కానీ ఎక్కడైనా వేరే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకుంటాం, పుస్తకాలు వందలు వేలు చదువుతాం. కానీ ఆ చదివిన దాన్ని మనం మస్తకంలో ఉంచుకుని, పుస్తకంలో నుంచి మస్తకంలోకి మార్చుకుని అది మరీ మనం చెప్పాలి అని అంటే కనుక వారికి గురువు అనేది బాగుండాలి. కాబట్టి ఆ గురువు వల్ల సకల శాస్త్రాలు కూడా రావటం, విజ్ఞాన సముపార్జన. కొంతమంది చూడండి పిహెచ్డీలు చేస్తూ ఉంటారు, దానికి ముఖ్యంగా గురువు కారకత్వం వహించాలి. అలాగే కేతువు, కేతువు డీప్ నాలెడ్జ్. కాబట్టి గురుకేతువుల కాంబినేషన్ వచ్చినప్పుడు, గురువు కేతు నక్షత్రంలో ఉన్న, కేతువు గురు నక్షత్రంలో ఉన్న వారికి ఆ దశలు వచ్చినప్పుడు మహర్దశలు ముఖ్యంగా వారు చాలా వృద్ధిలోకి వస్తారు. మంచి ప్రావీణ్యం అనేది చెందుతారు. వీరికి కూడా ఎనభై సంవత్సరాల వరకు మంచి ఆయుర్దాయం ఉంటుంది అని చెప్పారు. అలాగే మంచి ఆచార్యవంతులు, ఎవరు ఎటువంటి వారి వారి వృత్తుల్లో ఉన్నా, ఎటువంటి కుటుంబాల్లో జన్మించినా కూడా వారు ఆచారం పాటించుకుంటూ మంచి జీవనం అనేది సాగిస్తారు. ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా, ఏ వంశంలో జన్మించినా కూడా వారు మంచిగా వారి వారి కుటుంబ మత ఆచారాల్ని పాటించుకుంటూ అత్యున్నత స్థానాన్ని చేరుకుంటారు. కాబట్టి ఈ హంస మహాపురుష యోగం గురువు వల్ల ఏర్పడుతుంది. ఇది మీకు నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. నమస్కారం.